శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. మా గురుదేవులు శ్రీ vaddiparti padmakar గారికి పాదాభివందనం చేస్తూ శ్రీ లలితా సహస్రనామ స్తోత్రంలోని ఇరవై ఆరవ శ్లోకము. చక్రరాజరథారూఢ సర్వాయుధ పరిష్కృత గేయ చక్రరథారూఢ మంత్రిణీ పరిసేవిత. చక్రరాజరథారూఢ సర్వాయుధ పరిష్కృత. ఈ నామము దుర్వ్యసనాల నుండి బయటపడడానికి, కడుపులో పుండ్లతో పడే బాధ నివారణకు, కామక్రోధాలను జయించడానికి. చక్రరాజము అనగా శ్రీచక్రము. సర్వాయుధములు సమకూర్చబడిన చక్రరాజమనే రథమును అధిరోహించిన శ్రీచక్రస్వరూపిణి అయిన లలితామాతకు నమస్కారము. గేయ చక్ర రథారూఢ మంత్రిని పరిసేవిత. ఈ నామము వాక్శక్తికి, తెలివితేటలకు, ఆత్మజ్ఞానానికి. తన రథాలలోని గేయచక్రమనే రథమందున్న తన మంత్రినీ దేవత అయిన శ్యామలాదేవి చేత సేవింపబడుచున్న లలితామాతకు నమస్కారము. ఓం శ్రీమాత్రే నమః.